నమస్తే అండి, నేను రజాక్. అందరూ ఎలా ఉన్నారు? దాదాపు మూడు వారాలు అయిపోయింది. మధ్యలో చాలామంది కాల్స్ చేసినారు, ఉన్నావా, ఎక్కడికి వెళ్ళిపోయినావా, అసలు ఏం జరిగింది, రకరకాల ప్రశ్నలు. సో అలా ఫోన్లు చేసిన, మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏం జరిగింది, ఏంటి కట్ట, మూడు వారాల లాంగ్ గ్యాప్ ఎందుకు వచ్చిందని దానికి టైం వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా సమాధానం అయితే చెప్తాను. కానీ నా మీద అంత ప్రేమను, అంత ఆప్యాయతని, అభిమానాన్ని చెప్పను, ప్రేమను, ఆప్యాయతని, అదేవిధంగా ఇష్టాన్ని చూపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా. సో నా ఫోన్ నెంబర్ అనేది చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది, కానీ చేసిన వాళ్ళందరూ కూడా మీ ఆప్యాయతను చూపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే వీడియోలు వస్తాయి తప్పనిసరిగా. ఇది నిజం చెప్తున్నా, ఛానల్ పెట్టిన తర్వాత ఇదే లాంగ్ గ్యాప్ అని చెప్పొచ్చు. దాదాపు మూడు వారాలు నేను ఎప్పుడు ఇన్ని రోజులు అయితే లేనమాట. సరే, ఏందనేది నేను తర్వాత ఎప్పుడే తర్వాత కాలం అనుగుణంగా సమాధానం అయితే చెప్తాను. అయితే ఏంటంటే మన జూన్ నాలుగో తారీఖుతో మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి ఒక సంవత్సర కాలం అయితే పరిస్థితి ఎలా ఉంది? Pawan Kalyan గారు తన పరీక్షను నిరూపించుకున్నారా? ఈ సంవత్సర కాలంలో ప్రజల మన్ననల్ని పొందినారా? Pawan Kalyan గారు Janasena పార్టీ అంటే ప్రజల ఎలాంటి ఒపీనియన్ ఫామ్ అయిందని చెప్పేసి నేను చూసినా అనమాట. దీనికి సంబంధించి నా దగ్గర ఒక రిపోర్ట్ కూడా ఉంది. ముఖ్యంగా ఏంటంటే Pawan Kalyan గారు ఈ సంవత్సర కాలంలో ప్రజల మన్ననల్ని పొందినారా అంటే ప్రజల దగ్గరికి వెళ్తే చెప్తున్న విషయం ఎస్, ట్రాన్స్పరెన్సీ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా రోడ్ల అభివృద్ధిలో Pawan Kalyan గారు కీలక భూమిక పోషించినారు. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎక్కడో ఇరవై నాలుగో స్థానం నుంచి రెండో స్థానానికి తీసుకొచ్చినటువంటి తీరుపై ఉద్యోగుల్లో సైతం కూడా Pawan Kalyan గారి మీద, ఆయన రాజకీయం మీద, ఆయన పాలనా విధానం పైన ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అయితే ఈరోజు వచ్చేసింది. ఇక రాబోయే నాలుగు సంవత్సరాలు ఎలా నడుచుకోబోతున్నారు, రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది పక్కన పెడితే ప్రభుత్వ పరంగా Pawan Kalyan గారు ఏంటనేది క్లియర్గా చేసేసినారు. నేను మళ్ళీ చెప్తున్నా, అన్నం రుచి చూడ అంటే ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే మొత్తం చేయబెట్టి చూసేసి లేకపోతే ముద్ద కలుపుకొని తినాల్సిన ఒక్క మెతుకు చాలు. అదేవిధంగా కూర టేస్ట్ చూడాలంటే మొత్తం నోట్లో పెట్టుకుని తినాల్సిన పని లేదు, కొంచెం వేసుకొని చూస్తే సరిపోద్ది. ఆ విధంగా Pawan Kalyan గారు ఈ సంవత్సర కాలంలో తన ఏ విధంగా చేయగలడు అని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చేసినాడు. ఒక పర్యావరణానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎక్కడైతే రూరల్ విలేజెస్లో రోడ్ల లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ రోడ్లు వేయించినటువంటి తీరు, అక్కడ నుంచి పెద్ద ఆదాయం వచ్చేది ఏం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ Pawan Kalyan గారు ఈ రోజున ఆయన తీసుకున్న నిర్ణయాల రీత్యా అదేవిధంగా చాలా నియోజకవర్గాలకి, ఇక పిఠాపురం నియోజకవర్గాన్ని అయితే ఒక మోడర్న్ నియోజకవర్గంగా మార్చేసిన తీరు, అదేవిధంగా మరీ ముఖ్యంగా వాటర్ సప్లై అనమాట. ఏంటంటే గుడివాడ నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో వాటర్ ఇష్యూ ఉందంటే అసలు ఎవరు కూడా నమ్మరు. అలాంటి ప్లేసెస్లో కంటామినేట్ అయిపోయినటువంటి వాటర్ని తాగి ప్రజలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని తెలిసినటువంటి Pawan Kalyan గారు వెంటనే ఫిల్టరేషన్ సెంటర్లు ఏర్పాటు చేయించి, ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేయించి మార్చినటువంటి తీరుకి ఆయనకి ఈ రోజున బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎక్కడైనా తప్పు తడకలు లేవంటే ఉన్నాయి. కానీ Pawan Kalyan గారు, chandrababu నాయుడు గారు, పవన్ nara lokesh గారి విషయంలో మాత్రం రాష్ట్ర ప్రజల్లో ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అయితే వచ్చేస్తుంది. నేను ఇంకో రిపోర్ట్ ప్రకారం కూడా చెప్తున్నాను, రీసెంట్ సర్వేల ప్రకారం కూడా చెప్తున్నాను. సో ఉన్న సమాచారం ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద ఈ రోజున seventy percent people of Andhra Pradesh, so Andhra రాష్ట్రానికి సంబంధించినటువంటి డెబ్బై శాతం ప్రజల్లో పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది. ఈ రోజుకి ఈరోజు సర్వే చేసి ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్ జరిగినా సరే మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతోంది. ఎందుకంటే ఆ ముప్పై శాతం ఎవరైనా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో వాళ్ళలో కూడా వాళ్ళ ఓటింగ్ నలభై శాతం పైగా ఉన్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ టర్న్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తనామణిని చూపించట్లేదు, భేదాభిప్రాయాలు చూపించట్లేదు. అదేవిధంగా ఈ రేషన్ వాహనాలు వీటి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున పర్యావరణానికి సంబంధించి మొక్కలు నాటే వరకు కోటి మొక్కలు నాటేదానికి ఒక ప్రణాళిక రచించిన తీరు చెప్తున్నా కదండి. సొంత కష్టార్జితం Pawan Kalyan గారు ఈ రోజున ఉచితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తున్నాడు. ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తే కనుక దానికి ఏదో ఒకటి మనం ఆశిస్తాం కదా. అలాగే Pawan Kalyan గారు తనని గెలిపించినందుకు తన పదవిని ఒక్కటే తీసుకొని దాని ద్వారా వచ్చేటటువంటి సౌకర్యాలు కావచ్చు, సౌలభ్యాలు కావచ్చు, డబ్బు కావచ్చు, వాటన్నిటిని కూడా తిరిగి అదే ప్రజలకు ఇచ్చే ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఆయనకి ప్రతి నెల తన ఎమ్మెల్యేగా ఉన్నందుకు గాను ప్రతి నెల ఇంత శాలరీ అని చెప్పేసి ఆయన అకౌంట్లో పడితే ఆ డబ్బు మొత్తాన్ని కూడా తీసుకెళ్లి ఎవరైతే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎవరైతే దివ్యాంగులు వికలాంగులు ఉంటారో వీళ్ళందరికీ కూడా, వికలాంగులు అని కూడా దివ్యాంగులు అనాలేమో మేబీ, సో ఫిజికల్లీ ఛాలెంజెస్ని ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు, వాళ్ళని తక్కువ చేయకూడదు మనం. సో వాళ్ళందరికీ కూడా నెలకి ఇంత చొప్పునని చెప్పేసి డబ్బులు పంచుతున్నటువంటి పరిస్థితి. లిటరల్గా చెప్పాలంటే Pawan Kalyan గారు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన సరే రాజకీయాల పరంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన అగ్రెసివ్ స్టెప్స్ చేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేస్తానే ఆయన స్పందించేటటువంటి తీరు కావచ్చు, అదేవిధంగా రాజకీయాల పట్ల ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, మరి ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan గారు ప్రభుత్వ వ్యవస్థల్ని గాడిలో పెడుతున్నటువంటి తీరు కావచ్చు. సో ఈరోజు పంచాయతీ వ్యవస్థ అని చెప్తున్నా కదా, మనకేదైనా ఇష్యూ ఉందని చెప్పేసి పంచాయతీ కార్యాలయాలకు కావచ్చు, లేదా ఎక్కడికైనా వెళ్తే కనుక వాళ్ళు ఇస్తున్నటువంటి గౌరవం కావచ్చు, రెస్పెక్ట్ కావచ్చు. సో కొన్ని మార్పులు అయితే వచ్చినాయి. నేను హండ్రెడ్ పర్సెంట్ మార్పులు వచ్చేసి నేను చెప్పను, బట్ గ్రౌండ్ లెవెల్లో కింద స్థాయి వరకు అది అలవాటు పడడానికి కొంతకాలం అయితే టైం పడుతుంది. దానిలో Pawan Kalyan గారు సఫలీకృతులైనారు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఒక తప్పనిసరి మార్పులు అయితే Pawan Kalyan గారు తెచ్చేసినారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ నిర్వహిస్తున్నారు. సో రాబో రోజుల్లో మీరు చూడండి, చెత్త నుంచి అద్భుతాలు క్రియేట్ చేసే విధంగా పిఠాపురంలో ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుంది కదా, దానికి సంబంధించి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆశ్చర్యపరిచేటటువంటి రిజల్ట్స్ని ప్రజలు మాట్లాడడం జరుగుతుంది. Pawan Kalyan అనే వ్యక్తి అలాంటి వ్యక్తి అనుకోలేదు, ఏదో సినిమా వాళ్ళు సినిమాలు చేసుకుంటాడు, ఆయనకేం తెలుసు, ఏమంటే ఏమంటే రేపు గెలిచిన తర్వాత కూడా ఏదో సినిమాలు చేసుకుంటాడని చెప్పేసి అనుకున్నాం. కానీ గ్రౌండ్ రియాలిటీ అలా లేదని చెప్పేసి ఈ రోజున ఒక క్లారిటీని అయితే ఇచ్చినటువంటి పరిస్థితి. సో నాకు ఈ ఈ గ్రౌండ్ రిపోర్ట్స్ కావచ్చు, అదేవిధంగా రీసెంట్గా జరుగుతున్నటువంటి వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా ఈ వన్ ఇయర్ కాల పరిమితిలో కూటమి ప్రభుత్వం Pawan Kalyan గారి యొక్క ఏదైతే పాలన ఉందో, మీరు అడగొచ్చు chandrababu నాయుడు గారి గురించి మాట్లాడలేదు, మాట్లాడదాం తర్వాత. సో chandrababu నాయుడు గారి గురించి, nara lokesh గారి గురించి, వాళ్ళు చేసినటువంటి విధి విధానాలకు సంబంధించి వాళ్ళు తీసుకొచ్చినటువంటి, చెప్తున్నా కదండి, బనకచర్ల పోలవరం అనే ఒక ప్రాజెక్టు, మన గోదావరి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గోదావరి నుంచి బనకచర్లకి, చెప్తే ఆశ్చర్యపోతారు, అది chandrababu నాయుడు గారి విజన్కి నిలువుటద్దం. ఒక విజన్, ఒక యాభై ఏళ్ళ తర్వాత, ఒక వందేళ్ళ తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉండాలని చెప్పేసి భవిష్యత్తును ఆలోచించేటటువంటి ఒక వ్యక్తి తాలూకా ఆలోచన సరళిని గమనిస్తే కనుక మనకు అర్థమవుతుంది అన్నమాట. పోలవరంకి సంబంధించి ఈరోజు జరుగుతున్న పనులు, వైజాగ్ రైల్వే జోన్కి సంబంధించి జరుగుతున్న పనులు చెప్తున్నా కదండి. వైజాగ్ విజయవాడలో రైల్వే స్టేషన్లు కావచ్చు, మెట్రో కారిడార్లు కావచ్చు, వైజాగ్లో మెట్రో కారిడార్లు కావచ్చు, అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్లు కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్లు కావచ్చు, అమరావతి రాజధాని డెవలప్. chandrababu నాయుడు గారి గురించి ఇప్పుడు మాట్లాడితే కనుక ఒక ఇరవై నిమిషాల నుంచి గంట వరకు వెళ్ళిపోద్ది వీడియో. సో ఆయన అంతా చేసినాడు. నేను ఈ వీడియో వరకు Pawan Kalyan గారికి కట్టుబడి ఉంటాను. చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజల్లోకి వెళ్ళి Pawan Kalyan గారి పాలన ఎలా ఉంది, పంచాయతీరాజ్ శాఖ ఒక ఐదు శాఖలకి పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేస్తున్నటువంటి వ్యక్తి గురించి అడిగితే ప్రజల మన్ననల్ని Pawan Kalyan గారు పొందినారు. ఈసారి ఆయన ఆయన నిలబడితే చాలు, ఆయన నియోజకవర్గంలో కూడా ప్రచారం చేయకుండానే గెలిచేటటువంటి పరిస్థితులు ఆయన క్రియేట్ చేయగలిగినారు.